సెక్యులర్ రాజ్యాంగంలో హిందూ రాష్ట్రం కుదరదు: ఇందిరా జైసింగ్. వార్తలు చదువుతున్నది మీ A I voice D E I T V news. ఇప్పుడు ముఖ్యమైన వార్తలు. భారత రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపం మారుతోందంటూ సీనియర్ న్యాయవాది ఇందిరా జైసింగ్ ఆందోళన వ్యక్తం చేశారు. ఢిల్లీలోని ఇండియా ఇంటర్నేషనల్ సెంటర్లో జరిగిన ఇరవై తొమ్మిదో జస్టిస్ సునంద భండారే మెమోరియల్ లెక్చర్లో ఆమె మాట్లాడుతూ, లౌకిక రాజ్యాంగం కింద హిందూ రాష్ట్రం ఎప్పటికీ సాధ్యం కాదు అని స్పష్టం చేశారు. రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన వారే దానిని తిరస్కరిస్తున్నట్లు నేను చూస్తున్నాను. ఇది అనేక విధాలుగా, అధికారికంగా, అనధికారికంగా జరుగుతోంది. పౌరసత్వ చట్టాన్ని సవరించడం ద్వారా కొన్ని మత వర్గాలకు మాత్రమే వేగవంతమైన పౌరసత్వం కల్పించడం దీనికి అధికారిక మార్గం అని ఆమె పేర్కొన్నారు. కొత్త క్రిమినల్ చట్టాలైన భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియం వంటి వాటిని ఇందిరా జైసింగ్ విమర్శిస్తూ, వైవాహిక అత్యాచారం వంటి సమస్యలను డీకొలనైజ్ చేయడంలో అవి విఫలమయ్యాయని అన్నారు. దేశవ్యాప్తంగా అమలు చేయబడుతున్న మత మార్పిడి వ్యతిరేక చట్టాలపై కూడా ఆమె ఆందోళన వ్యక్తం చేశారు. ఇవి ముఖ్యంగా మైనారిటీ వర్గాలను లక్ష్యంగా చేసుకుంటున్నాయని ఆమె తెలిపారు. న్యాయం, నిష్పాక్షికత లోపించడం వల్ల భారతీయ న్యాయస్థానాలలో ఇటీవల తలెత్తిన వివాదాలను కూడా జైసింగ్ ప్రస్తావించారు. Allahabad high court sitting judge Justice Shekhar Yadav చేసిన విద్వేషపూరిత ప్రసంగం ను ఆమె ఉదాహరణగా పేర్కొన్నారు. గర్భస్రావం కోరిన మైనర్ రేప్ బాధితురాలిని గుజరాత్ హైకోర్టు న్యాయమూర్తి ఆమె వయస్సులో మహిళలు ఎలా ప్రసవించేవారో ఆమె అమ్మమ్మను అడగమని చెప్పిన విషయాన్ని కూడా ఆమె ప్రస్తావించారు. న్యాయమూర్తులు తమ నిర్ణయాలు తీసుకోవడానికి దైవిక మార్గదర్శకత్వం కోసం చూస్తున్నారు. ఇది రాజ్యాంగ వ్యతిరేకం. భారత రాజ్యాంగాన్ని ధృవీకరించడానికి నేను ఇక్కడ నిలబడ్డానని చెప్పి ముగించాలనుకుంటున్నాను అని జైసింగ్ అన్నారు. భారతదేశ ఆధునిక రాజ్యాంగవాదం అనే ఉపన్యాస అంశాన్ని గొప్ప ప్రాముఖ్యత కలిగినదిగా పేర్కొంటూ ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి డి కె ఉపాధ్యాయ మాట్లాడుతూ, రాజ్యాంగం కలిగి ఉండటం మరియు రాజ్యాంగవాదాన్ని ఆచరించడం మధ్య వ్యత్యాసాన్ని గుర్తించాల్సిన అవసరం ఉందని అన్నారు. చట్ట పాలన ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ, అధికార నియమాలు కలిగిన ప్రభుత్వాలకు కూడా రాజ్యాంగం ఉంటుందని, కానీ వారికి రాజ్యాంగవాదం ఉండదని జస్టిస్ ఉపాధ్యాయ తెలిపారు. ఈ రెండింటినీ వేరుచేసేది, నా అవగాహన ప్రకారం, చట్ట పాలన. నిరంకుశ పాలనలు కూడా రాజ్యాంగాన్ని కలిగి ఉండవచ్చు, కానీ రాజ్యాంగవాదం లేకుండా. దీనికి ఉత్తమ ఉదాహరణ మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత జర్మనీలో హిట్లర్ పెరుగుదల అని జస్టిస్ ఉపాధ్యాయ అన్నారు. ఇవి ఇవాల్టి ముఖ్యవార్తలు. మరిన్ని వార్తల కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి.